హాయ్ అండి, అందరికీ నమస్కారం. తులారాశి వారు జూన్ 30 లోపల ఇంట్లో ఉన్న ఈ వస్తువులు తీసి బయటపడేయండి, లేదంటే నరకం అనుభవిస్తారు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ అయితే చేయండి. తులారాశి వారు ఈ 4 రోజుల్లో అర్జెంటుగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ 5 వస్తువులను తీసి బయటపడేయండి, లేదంటే చాలా నష్టపోతారు. ఈ 5 వస్తువులు కనుక మీ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో క్షణం కూడా నిలబడదు. మీకు పట్టినటువంటి దరిద్రాన్ని ఎవరూ కూడా ఆపలేరు, ఆఖరికి ఆ భగవంతుడు కూడా. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ 5 రకాల వస్తువుల వలన మీ ఇంట్లోపలికి లక్ష్మీదేవి పొరపాటును కూడా అడుగుపెట్టడానికి ఇష్టపడదు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళడానికి కూడా ఇష్టపడదు. ఎన్నో రకాలైనటువంటి పూజలు, వ్రతాలు, నోములు నోచుకుంటూ ఉంటున్నారు. దీపం, ధూపం, నైవేద్యాలతో ఆ భగవంతుడిని కూడా ఎంతో పూజిస్తూ ఉన్నారు. అయినా సరే మీకు ఇంకా ఈ సమస్యలకు కారణం ఏంటో తెలుసా? మీ ఇంట్లో ఉన్నటువంటి ఈ 5 వస్తువులేనండి. కాబట్టి తులారాశి వారు తక్షణమే ఆ 5 వస్తువులు కనుక మీరు బయట పడేసినట్లయితే మీరు చేసేటటువంటి పూజలు కానీ వ్రతాలు కానీ ఏవైనా సరే ఆ దైవానికి చెందుతాయి. లేదంటే మీరు ఎన్ని చేసినా కూడా మీకు కష్టాలే తప్ప వచ్చేటటువంటి ఫలితం అనేది ఏమీ ఉండదు. ఈ వీడియోలో చెప్పినట్లుగా అత్యవసర పనులన్నీ పక్కన పెట్టేసి ఈ విషయాల మీద దృష్టి పెట్టండి. లక్ష్మీదేవి కటాక్షం లేకపోతే మనం ఎంత కష్టపడినా ఫలితం శూన్యం. అందుకే లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండాలంటే మనం కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. అసలు ఆ 5 వస్తువులు ఏంటి అనేది తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చివరి వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే ఒక్క వస్తువు మిస్ అయినా మళ్ళీ మీరు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. మనకు తెలియకుండా మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెట్టడానికి సంకోచిస్తుంది. మీరు మీ ఇంట్లో ఉన్న ఆ 5 రకాల వస్తువులను వెంటనే బయటపడేస్తే మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అదృష్టం ఎలా మలుపు తిరుగుతుందో మీరే స్వయంగా చూసి ఆశ్చర్యపోతారు. ఈ విషయాలను మాత్రం మీరు నిర్లక్ష్యం చేయవద్దు, ఎందుకంటే మీ జీవితాన్ని మార్చేసే శక్తి వీటికి ఉంది. అలాగే ఈ తులారాశి వారు ప్రత్యేకమైన వారుగా గుర్తుంచుకోండి. సాక్షాత్తు అన్ని రాసుల వారికంటే భిన్నమైన రాశి, లోతైనది. వీరిని అర్థం చేసుకోవడం ఒక సవాలు. నీటికి ఉన్న గుణం లోతుగా ఉండటం, మరి భావోద్వేగాలను కలిగి ఉండటం. అందుకే వీరు పైకి ఎంతో కఠినంగా, గంభీరంగా కనిపించిన లోపల సముద్రమంతా భావోద్వేగం ఉంటుంది. అలాగే వీరి మనస్తత్వం సముద్రం లాంటిది. పైకి ప్రశాంతంగా కనిపించిన లోపల ఎన్నో ఆలోచనలు ఉంటాయి. ఓర్పుకు సహనానికి మారుపేరు. వీరి జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనం, పట్టుదల అధికంగా ఉంటుంది. డబ్బు పరంగా చాలా జాగ్రత్తగా ఉంటారు. భవిష్యత్తు కోసం పొదుపు చేయడంలో, పెట్టుబడి పెట్టడంలో వీరు ముందుంటారు. జీవితంలో వీరు అంకిత భావంతో పనిచేస్తారు. ఏ పని మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు. వీరు ఎవరూ భరించలేని కష్టాలను కూడా చిరునవ్వుతో, ఓర్పు మరియు సహనంతో భరిస్తారు. కానీ సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు దాటితే ప్రళయమే సృష్టిస్తారు. ప్రేమ బంధాల విషయంలో ఈ రాశివారు తీవ్రంగా ఉంటారు. ప్రేమించిన వారికి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన వారిని ప్రేమిస్తారు. అదే సమయంలో అసూయ, తమవారనే భావన ఎక్కువగా ఉంటాయి. ఇతరుల సలహాలను వినడానికి అంతగా ఇష్టపడరు. తమకు తెలిసినదే సరైనది అనే భావన వీరిలో ఎక్కువగా ఉంటుంది. వారి విశ్వాసానికి మించిన సంపద మరొకటి ఉండదు. వీరితో శత్రుత్వం పెట్టుకోవడం అంటే నిప్పుతో చెలగాటం ఆడటం లాంటిదే. జీవితంలో ఎదురయ్యే ఎలాంటి సవాలునైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాగే వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఒక బృందాన్ని నడిపించడంలో, కష్టమైన పనులు పూర్తి చేయడంలో ముందుంటారు. పూజలు, నోములు, వ్రతాలు అని బాగానే ఉంటాయి. అయినా సరే వీరికి ఈ మధ్య దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. వీరికి అర్థం కావట్లేదు. కానీ వీరు పట్టించుకోకుండా మీకే అర్థం కాని విషయం అనేది ఒకటి ఉంది. మీకు ఇంట్లో చాలా వరకు కూడా మీ ఇంట్లో ఈ 5 రకాల వస్తువులు మీరు చేసేటటువంటి పూజలు కానివ్వండి, పునస్కారాలు కానివ్వండి, నోములు ఇలా ఎన్ని చేసినా కూడా, ఎన్ని మంచి పనులు చేసినా కూడా ఆ వస్తువులు ఆ మంచిని మీకు అందకుండా లాగేస్తాయి. ఎంతసేపటికి ఆ వస్తువుల రూపంలో చెడు అనేది మీ ఇంటి లోపలికి ప్రవేశిస్తూనే ఉంటుంది. ఏదో ఒక రూపంలో మీరు దాన్ని తోలుతూనే ఉన్నా కూడా చెడు అనేది ఆ వస్తువులు ఏంటంటే తీసుకొచ్చి పెడుతున్నాయన్నమాట. మీరు అన్నీ చేస్తున్నారు కానీ మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ వస్తువులు మాత్రం పట్టించుకోవడం లేదు. మనం పూజలు చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి, కానీ ఇంటిని మాత్రం శుభ్రంగా ఉంచుకుంటున్నామా అన్న విషయం మీరు ఎప్పుడైనా గమనించారా? ఎందుకంటే మీరు శుభ్రంగా ఉంచుకోవచ్చండి, కాదని.
మీ ఇంట్లో ఉన్నటువంటి కొన్ని వస్తువులు ఆ చెడు తాలూకా దృష్టిని ఏంటంటే మీ ఇంటి మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. అది మీరు పట్టించుకోవడం లేదు. ఎంతసేపటికి పైన శుభ్రంగా ఉండటం, పూజలని ఇలాంటి వాటిలో ఉంటున్నారు. కానీ ఆ వస్తువులు ఏంటంటే నెగిటివిటీని ఆకర్షిస్తున్నాయి, ఎక్కడికక్కడ దరిద్రాన్ని ఆకర్షిస్తున్నాయి, దరిద్ర దేవత ఇంట్లో తిష్ట వేసుకునేలా చేస్తున్నాయి. మరి దరిద్ర దేవత ఉంటే లక్ష్మీదేవి ఎలా ఉంటుంది? ఇంట్లో దరిద్ర దేవత అలాగే లక్ష్మీదేవి ఇద్దరూ కూడా అక్కా చెల్లెళ్ళే. కానీ జ్యేష్ఠాదేవి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి ఉన్న చోట జ్యేష్ఠాదేవి ఉండదు. ఇద్దరికీ అసలు క్షణం కూడా పడదు. మరి ఆ జ్యేష్ఠాదేవిని బయటికి పంపించి లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి అడుగు పెట్టించుకొని తిష్ట వేసుకొని కూర్చోవాలని అంటే ముందు ఆ వస్తువులు తీసేస్తే ఆ రూపంలో జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోతుంది. డబ్బు సంపాదించిన నిలబడకపోవటం, అప్పులు చేయాల్సిన పరిస్థితులు రావటం, భార్యాభర్తల మధ్య గొడవలు, తరచూ ఒకరిని విడిస్తే ఇంకొకరికి అనారోగ్య సమస్యలు, ఇంటికి వాస్తు దోషాలు, వివాహం కాకుండా అంటే ఒక వయసు వచ్చిన వివాహం కాకపోవటం, సంతానం లేకపోవటం, ఎప్పుడూ కూడా ఏదో ఒక మనస్పర్ధలు ఇలాంటివి మీరు చూస్తారన్నమాట. అవి తీసి బయటపడేసిన రోజున వీటన్నిటికీ కూడా మీకు ఫుల్ స్టాప్ అనేది పడుతుంది. కాబట్టి ఆ వస్తువులు ఏంటి అనేవి ఇప్పుడు క్లియర్గా చూసేద్దాం. ఈ తులారాశి వారు ముందుగా తీయాల్సినటువంటి వస్తువుల్లో మొట్టమొదటిది ఆగిపోయినటువంటి గడియారం. అది మీ ఇంట్లో ఉందేమో ఎప్పుడైనా ఆలోచించారా? మీరు ఆగిపోయినటువంటి ఆ గడియారం అది ఏ రూపంలోనైనా అండి, ఒక వాచీల రూపంలో ఉన్నాయా, లేదంటే గోడకు తగిలించినటువంటి గడియారాలు అనే కాదు, కొంతమంది ఇళ్లల్లో గోడకు తగిలించినటువంటి గడియారాలు ఆగిపోయి ఉంటున్నాయి. వాటికి బ్యాటరీలు వేసి తీసుకురాకుండా అట్లాగే వదిలేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు టైము ఎక్కడికక్కడే చూసుకుంటూ ఉంటున్నారు, మన చేతుల్లో పని కాబట్టి గోడ గడియారాలు అలా వదిలేసి ఉంచుతున్నారు. కానీ అదేంటంటే మీకు టైం ఆపేస్తుందన్నమాట. అంటే ఎక్కడికక్కడ ముందుకు సాగకుండా వచ్చేటటువంటి అవకాశాలన్నింటినీ లాగేసుకోవటం. గోడకు ఉన్నటువంటి గడియారాలు బ్యాటరీలు కనుక లేకపోతే అర్జెంటుగా వాటికి ముందు బ్యాటరీలు వేసి ఆ గడియారాలను కదిలేటట్లుగా చేయండి. అంతేగాని మీకు టైం అనేది ఏ రూపంలో ఆగినా కూడా మీకంతా కూడా చెడునే మిగులుస్తుంది. కాబట్టి టైం అనేది ఎప్పుడూ కూడా ఆడుతూ ఉండాలి, కానీ ఆగిపోకూడదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ వస్తువు ఏంటంటే మీకు ఇంట్లో ఉన్నటువంటి పగిలినటువంటి ఏవైనా వస్తువులు అసలు మీరు ఎప్పుడైనా గమనించారా? ఏదైనా పెద్ద వస్తువులు పగిలిపోతే అప్పటికప్పుడు తీసి బయటపడేస్తూ ఉంటారు. కానీ మీరు పట్టించుకోకుండా మీ ఇంట్లో పగిలిన వస్తువులు చిన్నవి అవ్వచ్చు, కొన్ని పెద్దవి అవ్వచ్చు, కొన్ని వస్తువులు అలా మూలన పడి ఉంటున్నాయి. కప్పులు కొంచెం లైట్గా క్రాకులు ఇవ్వటం అవ్వచ్చు, లేదన్నా కొంచెం పగుళ్ళు అవ్వచ్చు, ప్లేట్లు విరిగిపోవటం, సొట్టలు పడిపోవటం ఇలాంటివి మీరు ఎప్పుడైనా గమనించారా? ఇలాంటివి ఏవైనా మీ ఇంట్లో పగుళ్ళు కనుక ఉంటే ఆ వస్తువులు అర్జెంటుగా తీసి బయటపడేయండి. చాలామంది ఏముందులే అని చెప్పేసి పట్టించుకోకుండా వెంటనే ఒక్కొక్కసారి కొత్త వస్తువులు కొనుక్కురాగానే పగిలిపోవటం, విరిగిపోవటం ఏదో ఒకటి జరుగుతుంది. అంటే ఆ వస్తువులతో మనకు అంతటితో రుణం తీరిపోయింది అని అనుకొని బయటపడేయాలి. అలా కాకుండా చాలామంది వాటిని కొంచెంగా గమ్ము అంటించడం ఇలాంటివి చేసి అతికి పెట్టేసుకొని వాడేసుకుంటూ ఉంటారు. కానీ ఏదైనా ఒకసారి కనుక పగిలిపోయింది అనుకుంటే దాంతో మనకు రుణం తీరిపోయింది. అది ఎంత పెద్ద ఖరీదైనటువంటి వస్తువైనా కావచ్చు, దాన్ని అర్జెంటుగా తీసి బయటపడేసేయండి. పర్సు జిప్పులు పోయినవి కానీ, ఇలా ఫెయిల్ అయినా, ఇలా సాసర్ల కప్పులు, విరిగిపోయినటువంటి దువ్వెనలు ఇలాంటివి కొన్ని కొన్ని చాలా వరకు కూడా నెగిటివిటీని ఆకర్షిస్తూ ఉంటాయి. వంటగదిలో పగిలినటువంటి వస్తువులు, పాడైపోయినటువంటి వస్తువులు ఏవైనా ఉన్నాయేమో చూసి అర్జెంటుగా బయటపడేయండి. ఇక మూడో వస్తువు వచ్చేటప్పటికి అద్దం. అద్దం అంటే మీరు ముఖాన్ని అద్దంలో చూసుకుంటూ ఉంటారు కదా, ఆ అద్దం పగిలి ఉంటుంది. చాలామందికి కూడా ఒక్కొక్కసారి మన చేయి జారి కింద పడిపోవచ్చు. ఇంట్లో పిల్లలు ఉంటే పిల్లలు పడేస్తూ ఉంటారు. అలాగే కొంచెం లైట్గా క్రాక్ ఇచ్చిందిలే ఏముందిలే అని చెప్పేసి అలాగే మొహం చూసుకుంటూ ఈసారి తెచ్చుకుందాంలే, మళ్ళీ తెచ్చుకుందాంలే అని మర్చిపోతున్నామని చెప్పి రోజులు గడిపేస్తూ ఉంటారు. అలా కొంచెం పగిలి ఉంటే లైట్గా జస్ట్ క్రాక్ ఇచ్చినా కూడా అది మనకు పగుళ్ళు కిందకే వస్తుంది. అలాంటి పగిలినటువంటి అద్దంలో మన ముఖాన్ని చూసుకోకూడదు. అలా చూసుకున్నప్పుడు మనకి దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి ఆ పగిలిన అద్దం ఏదైనా ఉంటే అర్జెంటుగా తీసి బయటపడేయండి. దానిలో ముఖం చూసుకోవడం కానీ ఇంట్లో పెట్టుకోవడం ఇలాంటివి చేయకూడదు. మనకి అద్దం ఆకర్షణ శక్తి అనేది అద్దానికి ఉంటుంది. అద్దం పగలకుండా నీట్గా ఉన్నప్పుడే మనకి మంచిని ఆకర్షిస్తుంది.
అలా కాకుండా పగిలి క్రాకులు ఇచ్చినప్పుడు అది వెంటనే చెడును ఆకర్షిస్తుంది. చెడు సంకేతాలు మన ఇంట్లో జరిగేటట్లుగా చేస్తుంది. కాబట్టి పగిలిన అద్దాలు కానీ ఇలాంటివి పొరపాటును కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. అందులోనూ పొరపాటును కూడా వాటిల్లో ముఖం అనేది చూసుకోకూడదు. మనకి దేవుళ్ళ పటాలు కూడా చాలామంది పూజలు చేసుకుంటూ ఉంటారు. పూజ చేసేటటువంటి పటాలు అవ్వచ్చు, పూజ గదిలో పటాలు అవ్వచ్చు, లేదా పూజలో ఉన్నటువంటి పుస్తకాలు అవ్వచ్చు, చదువుకుంటూ ఉంటారు. మంత్రాల పుస్తకాలు అవి చదువుకుంటూ ఉంటారు కదా. చినిగిపోయినటువంటి పుస్తకాలు కానివ్వండి, లేదా దేవుడి పటాలు ఏంటంటే క్రాకులు ఇవ్వటం, కొంచెం ఎక్కడన్నా లోపల ఉన్నటువంటి పేపర్, దేవుడి పటాలు అనేవి లోపల పటాల్లో పేపరు అనేది కొంచెం చిరిగి ఉండటం, ఏముందిలే పగుళ్ళే అని చెప్పేసి అట్లా ఉంచేయటం, అలాంటివి పొరపాటును కూడా చేయకూడదు. ఇలాంటివి చేయటం వలన ఆ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. దేవుడు పటాలు కానివ్వండి, ఏదన్నా పగిలితే మాత్రం వెంటనే తీసేయాలి. ఆ గాజు ముక్కలు కూడా ఒక కవర్లో వేసేసి మూట కట్టేసి డస్ట్బిన్లో వేసేయండి. దేవుడి పటాలు పగిలి ఉన్నా కూడా మీరు చేసేటటువంటి పూజలకు లాభం రాకపోగా నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి దేవుడి పటాలు పగిలి ఉంటే అవి ఏ రూపంలోనైనా కానివ్వండి, కొన్ని చిన్న చిన్న విగ్రహాలు కూడా విరిగి ఉండటం, పగిలి ఉండటం, ఎక్కువ రేటు పెట్టి కొని తెచ్చుకున్నామని చెప్పేసి ఏముందులే అని అట్లాగే అతికి పెట్టేస్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ కూడా ఆలోచించవద్దు. దాన్ని కనీసం మీరు గమ్ము పెట్టి అంటించుకొనైనా సరే వాడుకోవద్దు. అలా చేసినా కూడా అది మనకు పగిలినటువంటి వస్తువులతోనే సమానం. అలాంటి పూజ ఏంటంటే చాలా వరకు కూడా మనకు నష్టాన్ని కలిగిస్తుంది. పూజా మందిరంలో వచ్చేటప్పటికి ఒక్కొక్క దేవుడి చిత్రపటాలు రెండు రెండు ఉంటాయి. కొంతమందిని చూసుకున్నట్లయితే లక్ష్మీదేవి పటాలు రెండు ఉంటాయి, శివపార్వతుల పటాలు రెండు ఉంటాయి, సేమ్ అవే ఫోటోలు రెండు రెండు ఉంటాయి. అలాగే సేమ్ చిత్రపటాలు రెండు రెండు ఉండకూడదు. అలా రెండు కనుక ఉంటే దేవుడి పటాలు అది చాలా వరకు కూడా వ్యతిరేకంగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎక్స్ట్రా ఉన్నటువంటి దేవుడి పటాలు మొత్తం అన్నీ కూడా తీసుకువెళ్ళి మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళి మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి కానీ గుడికి వెళ్ళి దేవుడి పటాలు మొత్తం అక్కడ చెట్లు ఉంటాయి కదా దేవుడి దగ్గర, ఆ చెట్టు దగ్గర వదిలేసి రండి.
ఎప్పుడూ కూడా పొరపాటును కూడా అలా ఇంట్లో ఉంచుకోకూడదు. మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం, మీ పెద్దవాళ్ళు చనిపోయినటువంటి వారు ఉంటారు కదా, వారికి సంబంధించినటువంటి వస్తువులు ఏవైనా ఉంటే అర్జెంటుగా వాటిని కూడా తీసేయాలి. కొంతమంది పెద్దవాళ్ళ మీద ప్రేమతో మన పెద్దవాళ్ళే కదా, వారి ఆశీస్సులు మనకు ఉంటాయని చెప్పేసి వారి తాలూకా బట్టలు, బంగారం కానివ్వండి, వారు వాడుకున్నటువంటి మంచాలు ఇలాంటివన్నీ కూడా ఇంట్లో ఉంచుకుంటూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. అవి ఎంత ఖరీదైనటువంటి వస్తువులైనా కావచ్చు, వారికి సంబంధించినటువంటి బంగారం ఏదైనా ఉందనుకోండి, ఆ బంగారాన్ని కరిగించుకొని మీరు మళ్ళీ కొత్తగా ఏదైనా ఒక బంగారు వస్తువు తెచ్చుకోండి వారికి గుర్తుగా. అలాగే వారికి ఉన్నటువంటి మంచాలు అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ఇచ్చేసేయడం, లేకపోతే అమ్మేసి కొత్తగా వేరే వస్తువులు తెచ్చుకోవటం ఇలాంటివి చేయండి. అంతేగాని వారు వాడినవి మీరు ఉంచుకొని ఇంట్లో వాడటం వలన వారి తాలూకా ఉన్నటువంటి ఆ ఇంట్లో ఆరా అనేది తిరుగుతూ ఉంటుంది. దానివలన నెగిటివిటీ అనేది మీ మీద ఎక్కువగా పడుతుంది, ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటుంది. కాబట్టి మీ పెద్దవారికి సంబంధించి పితృదేవతలకు సంబంధించినటువంటి వస్తువులు ఏమన్నా ఉంటే వాటిని మార్పులు చేర్పులు చేసుకోవటం అనేది చేయండి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ 5 రకాలైన వస్తువులను ఏదైనా శనివారం కానీ ఆదివారం కానీ తీసేసి మీ ఇంటి నుంచి బయటపడేసేయండి. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పినట్లుగా ఈ 5 వస్తువులు తీసి బయటపడేసి ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. మీ ఇంటికి ధనం చూడండి ఎంత ఆకర్షిస్తుందో. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తగ్గిపోయి భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత పెరుగుతుంది, అన్యోన్యత కూడా పెరుగుతుంది, డబ్బు నిలబడుతుంది, అప్పులు తీరిపోతాయి. ఇంట్లో అంతకు ముందర అనారోగ్యం, చికాకులన్నీ కూడా తొలగిపోతాయి. ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.